నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
TGVP 13వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు తెలంగాణ విద్యార్థి పరిషత్ TGVP నిజామాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ విద్యార్థి పరిషత్ 13వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించి విద్యార్థులతో జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బొబ్బిలి కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ తెలంగాణ విద్యార్థి పరిషత్ 2012 జూలై 30న ఉద్యమాల అడ్డా ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేయడం జరిగింది.